అండి, ఇవాళ నేను స్వీట్ కార్న్ బనానా ఫ్లవర్తో వడ చేస్తున్నాను. దానికి నేను ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. అలానే ఒక హాఫ్ కప్పు బనానా ఫ్లవర్ అండి. ఇందులో రెండు ఎండుమిర్చి, అలానే ఒక వెల్లుల్లి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర, కొంచెం సోంపండి. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా తీసేసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అండి. అలానే ఒక హాఫ్ మిర్చి, ఒక కప్పు ఆనియన్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకండి. దీన్ని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ వడ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది శనగపప్పు వడ తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందని తినరు కదండి. అలాంటి వాళ్ళు ఇలా వడ చేసుకోవచ్చు. దానికన్నా టేస్ట్ ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఒక బాండ్లు పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం వడలు వేసేసుకుందాము. ఈ వడ కలర్ కూడా చాలా మంచిగా వస్తుందండి. ఎర్రగా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి. చూసారా, క్రిస్పీగా స్వీట్ కార్న్ బనానా ఫ్లవర్తో వడండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.